గాలి జనార్దన్ రెడ్డి అంటే మనకి తెలియని వాళ్ళు ఉండరు. గాలి జనార్దన్ రెడ్డి ఎక్స్ మినిస్టరు, అలానే ఓబులాపురం మైనింగ్ సంబంధించి పెద్ద కాంట్రాక్టర్ కూడా. సో ఆయన కుమారుడు గాలి కిరీటి కిరీటి రెడ్డి హీరోగా, శ్రీలీల హీరోయిన్గా వస్తున్న cinema ఇది. దీని యొక్క టెక్నికల్ వాల్యూస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈ cinema ఎలా ఉండబోతుంది అనేది. దీనికి దర్శకత్వం రాధాకృష్ణ అయితే, ఇక మిగతా సాంకేతిక నిపుణులందరూ కూడా అసలు ఇండియా లెవెల్లో ఒక రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళే ఈ సినిమాకి పనిచేశారు. ఫస్ట్ మనం చెప్పాలి అంటే కెమెరామెన్ సెంథిల్ మనకు తెలుసు, బాహుబలి లాంటి సినిమాలు చేసినటువంటి సెంథిల్, త్రిబుల్ ఆర్ ముఖ్యంగా బాహుబలి ముఖ్యంగా రాజమౌళితో అనేక సినిమాలు చేసినటువంటి గ్రేట్ టెక్నీషియన్ అయినటువంటి సెంథిల్ దీనికి కెమెరా. ఇక మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి డిఎస్పి దేవిశ్రీ ప్రసాద్ దీనికి సంగీతం అందించారు. అలానే మీకు తెలుసు దీనికి ఛాయ పీటర్ హెయిన్స్ పీటర్ హెయిన్స్ మనకు తెలుసు, రోబో లాంటి సినిమాలకి, పెద్ద పెద్ద సినిమాలకి ఎవరైతే స్టంట్ మాస్టర్గా ఉంటారో అతనికి స్టంట్ మాస్టర్గా చేశారు. ఈ విధంగా అనేక మంది ఇంటర్నేషనల్ అని చెప్పవచ్చు విధంగా నేషనల్ ఇండియాలో ఫేమస్ ఉన్నటువంటి టెక్నీషియన్స్ తోటి ఈ సినిమాని చేశారు. సో దీంట్లో శ్రీలీల హీరోయిన్గా ఉంది. దీంట్లో స్టెప్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది ఒక డిఫరెంట్ స్టెప్గా అయితే ఉంది, కొద్దిగా ఆకర్షణీయమైనటువంటి స్టెప్ అని చెప్పవచ్చు. ఈ యొక్క cinema సంబంధించినటువంటి ఒక పాట ఆల్రెడీ రిలీజ్ అయింది. ఇప్పుడు రెండో పాటని నిన్న రిలీజ్ చేశారు. ఈ cinema లవ్, యూత్ఫుల్ లవ్ సంబంధించినటువంటి ఒక మల్టిపుల్ ఒక పర్ఫార్మెన్స్ ఉండేటువంటి అవకాశం ఉండే విధంగా ఉంది. ఎందుకంటే అతను ఇంట్రడక్షన్గా మనం చెప్పుకోవచ్చు హీరోగా, సోలో హీరోగా. ఈ క్రమంలో తన టాలెంట్ని చూపించుకోవడానికి ఇది ఒక ఒక వేగా దాన్ని మలుచుకున్నటువంటి కిరీటి ఈ సినిమాతోటి సక్సెస్ సాధించాలని చెప్పేసి కోరుకుందాం.